భారత రాజ్యాంగాన్ని మారుస్తామని BJP చేస్తున్న వ్యాఖ్యల పట్ల దళిత సమాజం అప్రమత్తంగా ఉండాలని, రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను పరిరక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు రేగుంట సునీల్ మాదిగ కోరారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతి నియోజకవర్గ పరిధిలో మాదిగ భవనాలను ఏర్పాటు చేస్తామని, లెదర్ పార్కును ప్రారంభించి మాదిగలకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తామని వివేక్ వెంకటస్వామి స్పష్టమైన హామీ ఇచ్చిన నేపథ్యంలో మాదిగ, మాదిగ ఉపకులాల ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న BJPకి ఓడించకుంటే మన మనుగడకే ప్రమాదం ఏర్పడుతుందని సూచించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపులో మాదిగ, మాదిగ ఉపకులాల కీలక పాత్ర పోషించాలని సునీల్తో పాటు సీనియర్ నాయకులు కోటగిరి పాపయ్య పిలుపునిచ్చారు.
మనువాదాన్ని మాదిగ పల్లెలకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్న మందకృష్ణ ప్రయత్నాలు విఫలయత్నం అయితే తప్ప సఫలం కావని సందర్భంగా మా కృష్ణన్నకు తెలియజేస్తున్నాం. కృష్ణన్న, నువ్వే కదా రెండు వేల రెండులో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగడం మంచి పద్ధతి కాదని నువ్వే కదా ఆ రోజు మీటింగ్ పెట్టి చెప్పినవు. ఆ రోజు నీ కార్యకర్తలుగా నవ యువకులుగా వచ్చిన మేము నీ నోటి నుంచి ఏమిన్నాం? నరేంద్ర మోడీ నరహంతకుడు నిన్నాం కదా. నీ నోటి నుంచి ఏమిన్నాం? ఆర్ఎస్ఎస్ను నిషేధించమని నువ్వు మీటింగ్ పెడితే ఆ మీటింగ్లోకి వచ్చి మేము సప్పెట్లు కొట్టినాం కదా. అన్న అడుగుతున్నాం, మరి ఇవాళ నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు తప్ప ఈ రోజు మాట్లాడే మాటలు తప్ప ఒకసారి నువ్వు స్పష్టం చేయాలి. ఈ రోజు మాదిగ జాతికి పెద్దన్న అని చెప్పి మోడీ గారిని చెప్తున్నావు కదా, మరి ఆ రోజు మాట్లాడిన మాటలు తప్ప ఈ రోజు మీరు మాట్లాడే మాటలు తప్ప స్పష్టం చేయాలని చెప్పి మేము మా కృష్ణన్నను అడుగుతున్నాం. ఇకపోతే రెండు వేల పద్దెనిమిదిలో మీరే BJP పార్టీ మోసగారి పార్టీ అని, BJPని చిత్తుగా ఓడించాలని హెలికాప్టర్ వేసుకొని కాంగ్రెస్ పార్టీ తరఫున గడప గడప తిరిగి ప్రచారం చేయలేదా కృష్ణన్న? మరి ఆ రోజు ఈ రోజు ఆ రోజు BJP పార్టీ ఎందుకు చేదైందో, ఈ రోజు మీకు ఎందుకు తీయగైందో సమాధానం చెప్పాలని చెప్పి మేము మా కృష్ణన్నను ప్రశ్నిస్తున్నాం. ఇంత శ్రమ చేస్తున్నావు కదా BJP పార్టీ కోసం, దీంట్లో పది శాతం శ్రమ మన సొంత పార్టీ మహాజన సోషలిస్ట్ పార్టీ కోసం నువ్వు చేసుంటే ఇవాళ మన పార్టీ బతికేది కదా. మన పార్టీ బతికితే నువ్వు BJP కాళ్ళు మొక్కాల్సిన అవసరమో, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ కాళ్ళు మొక్కాల్సిన అవసరమో నీకు ఉండేది కాదు, మన జాతికి ఉండేది కాదు కదా కృష్ణన్న అని చెప్పి సందర్భంగా మా అన్నను తెలియజేస్తూనే, ఏదేమైనా మనువాదానికి మీరు మద్దతు ఇవ్వడం అది మీ వ్యక్తిగతమే కానీ మాదిగ జాతి ఎట్టి పరిస్థితిలో మనువాన్న మనువాదాన్ని యాక్సెప్ట్ చేయదు. ఖచ్చితంగా రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, రిజర్వేషన్లను రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ వైపు మాదిగ జాతి ప్రయాణం చేస్తా అని చెప్పి కాంగ్రెస్కే ఓటేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మాదిగ జాతి అంతా కలిసి కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మనువాదం ఉన్నదో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మాదిగలంతా ఊరు బయటనే ఉండాలి, ఉద్యోగాలు లేవు అనేటువంటి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ప్రతి గ్రామం లోపల ఇండ్లు కట్టి ఇచ్చినటువంటి ఆ ఇండ్లలోనే ఇందిరమ్మ కోటల్లో ఉంటాను. కాబట్టి వారి మీద నమ్మకంగా మా ఎమ్మెల్యేలు తీసుకున్నటువంటి నిర్ణయము, వివేక్ గారు తప్పకుండా మీకు జా మీ జాతికి మనమంతా కలిసి అన్నదమ్ముల్లా ఉంటాం చేస్తామని మాట ఇచ్చిండు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మాదిగ బిడ్డలంతా కలిసి కూడా మనము ఈ యొక్క మనువాదం అనేటువంటి BJP, ఆ రాముడు జై శ్రీరామ్ అంటేనే బో దొరుకుతలేదు, అది ఒకటి పెట్టుకొని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనను దేవుణ్ణి మేము కూడా నమ్ముతాం, కానీ BJPకి ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితిలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మాదిగలందరూ కలిసి ఈసారి ఓట్లు వేయాలని చెప్పని మేము ఈ నిర్ణయం తీసుకొని తప్పకుండా వేస్తారని ఆశిస్తున్నాం.
ఇంకా ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్లూరి శ్రీనివాస్, కృష్ణపల్లి నారాయణ, జిల్లా కన్వీనర్ కండె కుమారస్వామి, కడారి రమేష్, రేగుంట లింగయ్య, శ్రీహరి, శంకర్, రాజయ్య, సుమన్, రాచర్ల పర్వతాలు, వరప్రసాద్, బాబన్న తదితరులు ఉన్నారు.